Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాదపద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం ఇరవై రెండు. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీధర్రావు గారు దంపతులు, చిన్న మీరాశెట్టి గారు అదే ఆశ్రమ నిర్మాణం కోసం మీరాశెట్టి గారు శ్రీధర్రావు గారు దంపతులను కలిసినట్టుగా గత భాగంలో తెలుసుకున్నాము. ఇప్పుడు శ్రీధర్రావు గారు దంపతులు, ఈ చిన్న మీరాశెట్టి గారు అందరూ కలిసి సోమవారం ఉదయము మాలకొండకు వెళ్ళారనమాట. పార్వతీదేవి మఠం వద్ద కొంతసేపు ఎదురు చూసిన తర్వాత శ్రీ స్వామివారు వెలుపలికి వచ్చారు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు వెలుపలికి వచ్చారు పార్వతీదేవి మఠం దగ్గర నుంచి లోపల నుంచి. స్వామివారు ఇలా అన్నారనమాట. మీరాశెట్టి గారిని చూసి పలకరింపుగా నవ్వారు. శ్రీధర్రావు ప్రభావతి గారు కూడా ఒక పక్కగా కూర్చున్నారు. వారికి ఎదురుగా స్వామివారు పద్మాసనం వేసుకొని కూర్చుని ఉన్నారనమాట. అప్పుడు ఇలా అన్నారు దత్తాత్రేయ స్వామివారు, ఇలా అన్నారు, మీరాశెట్టిని కూడా వెంట పెట్టుకుని మరీ వచ్చారు అని మీరాశెట్టి గారి వైపు చూసి ఇలా అన్నారు, నిస్వార్థ బుద్ధితో నిర్మల చిత్తముతో మందిర నిర్మాణం చెయ్యి నాయన, నీకు శుభం కలుగుతుంది అని చెప్పారు. మీరాశెట్టి గారు అలాగే అన్నట్లుగా తల ఊపారు. మీరాశెట్టి గారు ఇలా అన్నారు. తల ఊపిన తర్వాత ఇలా అన్నారనమాట, స్వామి, నాకు తెలిసిన వాస్తు పండితుడు ఒక అతను ఉన్నారు. ఆయనను సంప్రదించి ఆ స్థలంలో వాస్తు నిర్ణయం చేసి ముహూర్తం చూసుకొని పని మొదలు పెడతాను అని అన్నారు మీరాశెట్టి గారు. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు పెద్దగా నవ్వి పార్వతీదేవి అమ్మవారి దగ్గరకు వెళ్ళి అమ్మవారి ముందు పెట్టి ఉన్న ఒక నోట్ పుస్తకం నుంచి ఒక కాగితము తీసుకుని దాని మీద మందిరం ఎలా ఉండవలసింది, వాస్తు ప్రకారం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవలసింది, ప్రతి చిన్న విషయాన్ని వివరంగా రా వ్రాసి మీరాశెట్టి గారికి ఇచ్చారనమాట. ఆ కాగితం శంకుస్థాపన ముహూర్తం కూడా నిర్ణయించి వ్రాసి మీరాశెట్టి గారికి ఇచ్చారనమాట. అప్పుడు ఇలా అన్నారు, ఇక సందేహాలన్నీ తీరిపోయినట్టే కదా మీరాశెట్టి, నువ్వు ఎవరిని సంప్రదించనక్కర్లేదు, అన్నీ సవ్యంగా జరిగిపోతాయని అన్నారు స్వామివారు.
శ్రీధర్రావు గారి దంపతులతో ఇలా అన్నారు, మీరు మీరాశెట్టి కలిసి చేయవలసిన కార్యక్రమం ఇది. బావి పని మొదలుపెట్టారు కదా, అది పూర్తి కాగానే మందిర నిర్మాణం మొదలుపెట్టండి అని చెప్పి వారి స్పందన కోసం ఎదురు చూశారు. అందరూ శ్రీ బా దత్తాత్రేయ స్వామి వారికి నమస్కారం చేసుకుని తిరిగి మొగలిచెర్ల వచ్చేసారనమాట. మీరాశెట్టి గారు కూడా శ్రీధర్రావు గారి వద్ద సెలవు తీసుకుని బావి పని పూర్తి కాగానే తనకు కబురు చేస్తే మందిరం పని మొదలు పెడతానని చెప్పి వారు తన గ్రామానికి వెళ్ళిపోయారు. బావి తవ్వకం జరుగుతుంది. దాదాపు ముప్పై ఐదు నలభై అడుగుల లోతు త్రవ్వారు. త్రవ్వే ముప్పై ఐదు నలభై అడుగుల లోతు త్రవ్వారు. నీటి జాడే లేదు. పైగా బండ పడింది. గుణపాలు దిగడం లేదు. ఆ రోజుల్లో ఇప్పటిలాగా బోర్ మిషన్లు అవి అందుబాటులో లేవు. పని వాళ్లతో ఎంత లోతైనా పని వాళ్లతో తవ్వించవలసిందే. అతి కష్టం మీద ఆ బండ తొలగించాలని చూశారు. కానీ ఈ పని చేసేవాళ్ళు ఇక తమ వల్ల కాదని పనిముట్లు అక్కడే వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. శ్రీధర్రావు గారు ఎంత నచ్చ చెప్పినా తమ వల్ల కాదని మందుగుండు పెట్టి పేల్చినా ఆ బండ పగలదని వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఆ పొలంలో అలా ఒక నలభై అడుగులు గొయ్యి తీసి వదిలేస్తే గొర్రెలు మేకలు కాచుకునేవారు కానీ లేదా దారంట పోయేవాళ్ళు పొరపాటున అందులో పడితే తమకెంత చెడ్డ పేరు. అది కాక శ్రీ స్వామివారు స్వయంగా నిర్ణయం చేసిన స్థలంలో నీళ్లు పడకపోవడం ఏమిటి? ఇలా ఆలోచిస్తూ ప్రభావతి గారు ఆ లక్ష్మీ నరసింహస్వామినే వేడుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే శ్రీధర్రావు గారు ప్రభావతి గారు కావలిలో వీరి అన్న కుమార్తె కుమారి వారి వివా కుమారి ఆ అమ్మాయి యొక్క వివాహ నిశ్చయ తాంబూలాలు తీసుకునే వేడుకకి వాళ్ళు హాజరు కావాల్సి ఉందన్నమాట కావలిలో. దాంతో కావలి వెళ్ళారు. కానీ వాళ్ళిద్దరి మనసంతా ఈ బావి మీదే ఉందన్నమాట. అందులో జల పడక జల పడ పడకుండా ఉండడం, రాయి తేలి తేలడం అని ఒకటే ఆలోచన. ప్రభావతి గారి నాన్నగారు వీళ్ళిద్దరిని చూసి అడిగా, వీళ్ళిద్దరూ అన్యమస్కంగా ఉన్నారు కదా చూసి వీరి ప్రభావతి నాన్నగారు అడిగారు కూడా, అమ్మ మీరిద్దరు ఏదో బాధలో ఉన్నట్లు ఉన్నారు అని అడిగారు. అంటే ఏమీ లేదని బుకాయించారు ఇద్దరు. అక్కడ ఆ కార్యక్రమం చూసుకొని రాత్రి పది గంటలకు ఆఖరి బస్సులో మొగలిచెర్ల చేరారనమాట. బస్సు దిగి ఇంటి వరండాలోకి అడుగు పెట్టగానే బావి త్రవ్వుతున్న పనివాళ్ళు నలుగురు ఐదుగురు ఇంటి దగ్గర వాళ్ళు కూర్చొని ఉన్నారనమాట. అప్పుడు వీళ్ళు ఇతను ఈ శ్రీధర్రావు గారి తల్లి గారు సత్యనారాయణమ్మ గారు ఇలా అన్నారు, ఒరే శ్రీధర, పాపం సాయంత్రం నుంచి మీకోసం వీళ్ళు కాచుకొని కూర్చున్నారు, స్వామివారి బావిలో నీళ్లు పడ్డాయట అని వీరి తల్లిగారు చెప్పారనమాట. వీళ్ళని చూడగానే ఆ పని వాళ్ళు ఒక్క ఉదుటిన లేచి వచ్చి, అయ్యా మీకోసమే ఇక్కడ ఉన్నాము, స్వామి ఇక్కడే ఇక్కడ ఉన్నాము, నిన్న బావి తవ్వలేమని చెప్పి వెళ్ళామా, ఈరోజు పొద్దుటైనా ఒకసారి చూద్దామని వెళితే ఆ బండ చీలిక నుంచి జల వస్తుంది, గుణపంతో కొద్దిగా పెళ్ళగించగానే పైకి చిమ్మాయి నీళ్లు, ఈ జల ఆగలేదు స్వామి, తియ్యటి నీళ్లు, మీకోసం ఒక చెంబులో పట్టుకొచ్చాము, రేపు ఉదయం మీరిద్దరూ అక్కడికి రండి, కళ్ళారా చూద్దురుగాని అని అన్నారు వాళ్ళు.
శ్రీధర్రావు గారు ప్రభావతి గారికి ఒక్కసారిగా మనసు తేలికపడింది. శ్రీ స్వామివారి నవ్వుతూ ఆశీర్వదిస్తున్నట్లుగా అనిపించింది. సిద్ధపురుషుల మాటలు పొళ్ళుపోవు కదా. పకీరు మాన్యంలో మొట్టమొదటి జలధార అదే. ఆ మరుసటి రోజు ప్రభావతి గారు ఆ నీటితోనే పొంగలి వండి దైవానికి నివేదించి పనివాళ్లకు పెట్టి తాము ప్రసాదంగా తీసుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.